నా ప్రార్థన దేవుడు విన్నాడు, నాకు ఇస్తాడని నమ్ముతా. నువ్వు అడిగినవి పిల్లగా నువ్వు అడిగినవి పొందావని నమ్మటం విశ్వాసం. ఏమంటాడు?
పొందుకున్నాం,
నీవు అడిగినవి పొందారని ప్రార్థనలో మీరు వేటిని అడుగుతారు వాటిని పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు మీకు అనుగ్రహించబడును అంటాడు. ఒకసారి చదవండి అన్నమాట. ప్రార్థనలో విశ్వాసం అంటే దాని అర్థం మీకు లేఖనాలు చూద్దాం. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వేటిని అడుగుతారు అవి పొంది ఉన్నారని నమ్మమంట.
నమ్మాలి.
సో చూద్దాం, చూస్తారు లేఖనాలు చూడండి. మార్కు సువార్తలో కూడా ఉంటుంది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అందుకు యేసు వారితో ఇట్లనే, చదువు
అందుకు యేసు
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి.
ఇట్లనే, దేవుని యందు విశ్వాసముంచుడి,
ఎవడైనను ఈ కొండను చూచి
నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీకు నిశ్చయంగా చెప్పుచున్నాను.
తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటినల్లా పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అవి మీకు కలుగునని చెప్పచ్చు.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటిని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
ఏమంటున్నాడు? మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు వేటిని అడుగుతారో అవి మీకు దొరికినవని నమ్మండి, అప్పుడు మీరు మీకు అనుగ్రహించబడును అన్నాడు. అర్థమైందమ్మా? దానికి ఉదాహరణ ఏం చెప్తున్నాడంటే, మీ అందు విశ్వాసము కలిగి ఉండండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఈ చెట్టు, ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాక అని చెప్పి నీ మనసులో సందేహం లేకపోతే అది జరుగుద్దని, ఆ కొండ ఎత్తబడి సముద్రంలో దానంతట పడుద్దని చెప్తున్నాడు.
జరగదు.
అయితే మనం చెప్పి అబ్బా కొండ ఎట్ట కదులుద్దు బా అనుకుంటాం. స్తోత్రం, ఎంత కొండ కదులుద్దా? విశ్వాసంతో ప్రార్థన చేస్తావు కానీ ఈ కొండ ఇంత కొండ పోద్దా అని నీ ప్రార్థనలో విశ్వాసం లేకుండా సందేహం ఉంటుంది. ఏముంటుందంట? అందరికీ అంతే. అందుకే కొండలు లేవట్లేదు. స్తోత్రం, ఈ బండలు పగట్లేదు. అందుకే అయితే మనం ఏం చేయాలి? ని నిరీక్షించాలి. ఒకరోజుకు దేవుడు ఈ బండలను బ్రద్దలు చేస్తాడు. ఆనాడు కొండను మాటతో పగులుగొట్టి దానిలోంచి నదులు ప్రవహింపజేసి మంచి నీటిని ఇచ్చిన దేవుడు, తన పిల్లలను సేద తీర్చిన దేవుడు. ఒక రోజున మన ఈ కఠినమైన గుండెలు కూడా కరుగుతాయి, ఇవి మారుతాయని నమ్మాలి. అది నిరీక్షణ.
అది లేనిది ఉన్నట్లు చూస్తున్నాం. ఒకరోజు మారుస్తాడు. బండను బ్ర బ్రద్దలు చేసిన దేవుడు ఆఫ్టర్ ఆల్ ఈ గుండెలను మార్చలేడా? మారుస్తాడు. అది విశ్వాసం అంటే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఖచ్చితంగా మారుతారు అని చూడటమే విశ్వాసం. ఖచ్చితంగా సంఘంలో ఉజ్జీవం వస్తుంది అని విశ్వాసం. మన ప్రార్థనా పూర్వకంగా మనం ఏం చేయాలంటే విశ్వాసంతో ప్రార్థన, ప్రభువా సంఘంలో ఉజ్జీవాన్ని కలుగు చేయి, సంఘంలో విశ్వా కదా విశ్వాసం కలుగు చేయి, ప్రార్థనా జీవితం కలుగు చేయి, సంఘంలో ఉజ్జీవాన్ని కలుగు చేయమని అడిగినప్పుడు ఒక దినాన నీవు నమ్మితే ఇస్తాడు అని నమ్మితే ఇస్తాడు. ఏవాడు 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 అనుకుంటే ఏవాడు. స్తోత్రం. అది సందేహం. కాబట్టి సంఘం ఫలించాలంటే ప్రార్థనలో మనం చేసే ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. ఏముండాలమ్మా?
విశ్వాసం.
ఏం విశ్వాసం? మా సంఘం వర్ధిల్లుద్ది. నేను నమ్మాను. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నేను నమ్మాను కాబట్టి ప్రభు అంతటి మందిరాన్ని కట్టాడు. నేను నమ్మాను కాబట్టి నేను నమ్మాను కాబట్టి.